నాకు Money కావాలి, ఇప్పుడు నేనేం చేయాలి? నేను మేనిఫెస్టేషన్ చేస్తున్నాను, అఫర్మేషన్స్ చేస్తున్నాను, బట్ నాకు Money రావట్లేదు. నా అవసరాలకి సరిపడా, ఇంట్లో అప్పులున్నాయి, ఇల్లు మొత్తాన్ని జరపాలి, ఎలా ఎలా మేనేజ్ చేయాలి? నా సంపాదన చూస్తే అంతంత మాత్రమే. ఇప్పుడు నేనేం చేయాలి? అప్పులు కట్టాలి, వడ్డీలు కట్టాలి, నేనేం చేయాలి? ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నేను ఎలా తీసుకోవాలి? ఏం చేస్తే నేను వాటి నుంచి బయటగా బయటపడగలను? సో దీని గురించి ఈరోజు నేను వీడియో చేయబోతున్నాను. ఎస్, కంప్లీట్గా చూసేయండి. ఎస్, మీకే కానీ Money problem కానీ ఉన్నట్లయితే, మీరు పూజలు చేస్తున్నా కూడా మీకు రావట్లేదు అంటే, లేకుంటే మెడిటేషన్స్ చేస్తున్నా కూడా రావట్లేదు అంటే, I mean affirmations, manifestations, anything, ఇప్పుడు నువ్వు ఏ వర్క్ చేస్తున్నావు దాన్ని చేసుకుంటూ వెళ్ళు. ఫియర్ ఏదైతే ఉందో, ఏమవుతుందో, అమ్మో అలా అయితే ఇప్పుడు నేనేం చేయాలి, అలా జరుగుతుందేమో, ఇదంతా మైండ్. ఇది ఎందుకు వచ్చిందంటే బాగా గుర్తుంచుకోండి. మళ్ళీ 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 చాలా వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీకు అప్పులు ఉండటం అనేది ఒక భ్రమ. ఎస్, ఒక భ్రమ మాత్రమే, ఒక మాయ, అదంతా ఇల్యూషన్. అప్పులు అప్పులు వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, అదొక భ్రమ. అలా అని పట్టించుకోకుండా వదిలేయాలా? నో, కాదు. చెప్తాను కదా, అప్పులు మీ ముందుకు వచ్చాయి అంటే ఇదంతా ఒక డ్యువాలిటీ, ఇదంతా ఒక మైండ్. నువ్వు ఇది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey అని నీకు తెలియచేయడానికే ఆ విధంగా వస్తున్నాయి. లేకుంటే నీ సంపాదనకు మించి అప్పులు ఎందుకుంటాయి? తెలియకుండా చేసేసావు, ఓకే, దాన్ని వదిలేయండి. ఏదో చేసేసావు, అప్పులు ఏదో అయిపోయాయి అయిపోయాయి కావాలని అయితే చేయలేదు కదా. ఓకే, ఎలా అయినా చేయండి. ఇప్పుడు అప్పులు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, సంపాదన చాలా తక్కువ ఉంది. ఎలా తీర్చాలి? ఎలా మేనేజ్ చేయాలి మొత్తాన్ని? ఎస్, ఇది Soul journey అని తెలుసుకోవటానికే ఆ విధమైనటువంటి అప్పులు వస్తాయి. ఒకసారి నేను చెప్పేది మీరు వినండి. ఏంటంటే, ఇది Soul journey అని నేను చెప్తూ ఉన్నాను వీడియోస్లలో. ఈ విషయం మీకు ఎలా తెలుస్తుంది నిజానికి? మీ దగ్గర మీ దగ్గర అన్నీ కూడా అన్నీ మీ అవసరాలకు అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, అప్పులేం లేవు, చాలా హ్యాపీగా ఉన్నారు. మీ లైఫ్ అలా హ్యాపీగా జరిగిపోతూ ఉంది. మీ రిలేషన్షిప్ హ్యాపీగా ఉంది, కెరీర్, ఫ్యామిలీ, హెల్త్, Money అన్ని విధాలుగా మీరు చాలా అంటే చాలా హ్యాపీగా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. రైట్? ఎంత హ్యాపీగా ఉన్నా కూడా అది మంచి, అది చెడు, రేపు చేద్దాం, ఈరోజు చేద్దాం, పాస్ట్, ఫ్యూచర్, ఈ డ్యువాలిటీ మీలో ఉందనే సంగతి మీకు తెలియదు అనమాట. ఓకే, ఇప్పుడు తెలుసుకున్నారు కదా డ్యువాలిటీ. అయితే ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి కదా. మీకు అన్ని వసతులు, అన్ని అవసరాలకు సరిపడా Money, హెల్త్, కెరీర్, రిలేషన్షిప్ అన్నీ హ్యాపీగా ఉన్నాయి. మరి ఇవి మీరు ఎలా తెలుసుకుంటారు? ఇది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey అని మీరు ఎలా తెలుసుకుంటారు? ఎలా తెలుసుకుంటారు? అన్నీ ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఎలా వస్తాయి? రావు కదా మీకు అన్నీ ఉంటే. ఆలోచించండి, ఆలోచించొద్దు, జస్ట్ తెలుసుకోండి అంతే. రైట్? మీకు అన్నీ కానీ ఉన్నట్లయితే, మీకు అన్నీ ఉన్నాయి, హ్యాపీ వచ్చిన టైంలో చాలా హ్యాపీగా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటున్నారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఏమైనా సాడ్నెస్ వస్తే చాలా బాధపడిపోతున్నారు. మళ్ళీ హ్యాపీనెస్ వస్తే మళ్ళీ చాలా హ్యాపీగా మీరు జాయ్గా డ్యాన్స్ చేస్తూ, I mean మీకు నచ్చిన పని చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ ఏమైనా మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ ఏదైనా వచ్చిందనుకోండి, చాలా డల్గా అయిపోతున్నారు. అది మైండ్, అది మైండ్. మన మన లైఫ్లో మనకి ఏమైనా హ్యాపీ మూమెంట్ హ్యాపీ హ్యాపీ మూమెంట్ జరిగితే మనం ఏం మనం ఏం చేస్తాం? చాలా హ్యాపీగా మనం చాలా అంటే చాలా హ్యాపీగా, జాయ్గా, చాలా సంతోషంగా డ్యాన్స్ చేస్తూ, ఎస్ ఆ విధంగా ఉంటాం కదా. అదే ఏదైనా చిన్నది జరిగినా కూడా మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ ఏమైపోతాం? అలా ముడుచుకొని మనం పడుకుంటాం, అలా దిగులుగా పడుకుంటాం, అలా చేస్తూ ఉంటాం. ఈ డ్యువాలిటీని సో ఇది ఇలా జరుగుతూ ఉంటుంది. హ్యాపీగా వచ్చినప్పుడు హ్యాపీగా ఉండటం చాలా అంటే చాలాగా, బాధ వచ్చినప్పుడు చాలా అంటే చాలా డౌన్గా మనం బాధపడిపోవటం, ముడుచుకొని అలా పడుకోవటం, మళ్ళీ హ్యాపీ వస్తే మళ్ళీ మళ్ళీ బాధ వస్తే ఇలా, మళ్ళీ హ్యాపీ, మళ్ళీ బాధ, మళ్ళీ హ్యాపీ, మళ్ళీ బాధ, ఇలా వస్తూ పోతూ ఉంటే ఇలా వస్తూ పోతూ ఉంటే మనల్ని మనం తెలుసుకునేది ఎప్పుడు? You are the soul. మనం సోల్ అని ఎప్పుడు తెలుసుకుంటాం? అందుకోసమే నీకు ఈ విధమైనటువంటి అప్పులు వస్తాయి. నీకు తెలియకుండానే నువ్వు చేసేస్తావు అప్పులు. తెలిసి చేసినా తెలియక చేసినా అప్పులు అయ్యావు కదా. అప్పులు ఉన్నాయి ఇప్పుడు మీ లైఫ్లో, అప్పులు ఉన్నాయి. సంపాదన చాలా తక్కువగా ఉంది. ఎందుకు వచ్చాయి ఇవి? ఎందుకు వచ్చాయి? ఎస్, మనమంటే సోల్ అని తెలుసుకోవటానికే వచ్చాయి. అది relationship, health, career, family and మనీలో ఏ ఏ ప్రా దేంట్లో ప్రాబ్లం వచ్చినా ఇది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey అని నువ్వు తెలుసుకోవటానికే ఈ విధంగా వస్తాయి. లేకుంటే నువ్వు హ్యాపీ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉండటం, బాధ వచ్చినప్పుడు మళ్ళీ మూడ్ ఆఫ్ అయిపోవటం, ఇలానే జరుగుతూ ఉంటే, ఈ యొక్క డ్యువాలిటీ మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటే నువ్వు నువ్వు నిన్ను నువ్వు తెలుసుకోవాలి. ఎప్పుడు తెలుసుకోవాలి? తెలుసుకోలేవు కదా. సో అందుకే నీకు విపరీతమైనటువంటి రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ రావటము, హెల్త్లో, కెరీర్లో, ఫ్యామిలీలో, మనీలో రావటము ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇప్పటి నుంచి మీరు చేయాల్సింది ఏంటంటే, ఏదైతే ఉందో past, future, positive, negative, man, women, I mean masculine, feminine, ఈ మైండ్ నుంచి బయటపడండి. I mean బయటపడటం అంటే ఇది తెలుసుకోండి. మైండ్, ఎస్, నే I mean ఇది మైండ్ జర్నీ కాదు, ఇది Soul journey. ఇది Soul journey. మైండ్ పెయిన్, ఆలోచన రానివ్వండి, భయం వస్తుంది రానివ్వండి, ఫోకస్ దాని మీద పెట్టద్దు. మీ వర్క్ ఏదైతే ఉందో దాన్ని చేసుకుంటూ వెళ్ళండి. భయం వస్తుంది, బాధ వస్తుంది, టెన్షన్ వస్తుంది, వర్రీ వస్తుంది, రానివ్వండి. బట్ అదంతా మైండ్, అదంతా మైండ్, అది నువ్వు తెలుసుకుంటే చాలు, రైట్? ఆ పెయిన్ నువ్వు కాదు, వచ్చింది కదా, ఎస్ రానివ్వండి. బట్ you mind కాదు, you are the soul. Doors open అయి ఉన్నాయి. హ్యాపీ, I mean happy అంటే peaceful. Yes, you are the soul అని తెలుసుకుంటున్నావు, తెలుసుకున్నావు. నీ వర్క్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఆ డ్యువాలిటీని వదిలేసే నీ వర్క్ని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. చూడండి, మీ అప్పులు వాటికవే తీరిపోతాయి. అంటే వాటికవే తీరిపోతాయి అంటే దానికి అప్పులు కట్టేంత జాబ్ మీకు రావచ్చు, ఏ విధంగానైనా మనీ మీ దగ్గర రావచ్చు. బట్ అవుట్కమ్ని ఏదైతే ఉందో ఫలితాన్ని ఆశించి మాత్రం చేయొద్దు. మళ్ళీ అది మైండ్ ఫలితం ఎప్పుడు వస్తుందో, అసలు ఇంకా రాలేదే, అయ్యయ్యో ఎప్పుడు వస్తుందో, చాలా రోజులైంది నేను చేస్తూ, నేను నేను సోల్ కదా, మరి నాకెందుకు రావట్లేదు, అది మైండ్.
ఇలా మీరు అనుకుంటున్నారంటే that's the mind. Just మీరు అలా మీ వర్క్ని మీరు చేసుకుంటూ వెళ్ళండి అంతే. ఈ డ్యువాలిటీ ఏదైతే ఉందో దాన్ని వదిలేసేయండి. రైట్? చూడండి, మీరే మీకే అర్థమవుతుంది. అంటే మీరే అద్భుతాలను చూస్తారు అని నేను చెప్పట్లేదు ఇక్కడ. You are the soul. నువ్వు తెలుసుకుంటావు నువ్వెవరో. నువ్వు తె నువ్వెవరో నువ్వు తెలుసుకోవటానికి ఈ విధంగా వస్తాయని నీకు తెలుస్తుంది. Right? Thank you so much.